పుష్ప 2 సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడిన శ్రీతేజ్ కిమ్స్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాడు. 15 రోజుల పాటు రీహాబిలిటేషన్ సెంటర్లో చికిత్స పొందబోతున్నాడు అని తెలుస్తోంది. ఆ తర్వాత కొంచెం కోలుకునే అవకాశం ఉందని కూడా డాక్టర్లు చెప్తున్నారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, అయితే తమను గుర్తుపట్టడం లేదు అంటూ శ్రీతేజ్ తండ్రి చాలా బాధపడుతున్నారు. సో మొత్తానికి అందరికీ తెలిసిందే, పుష్ప 2 అల్లు అర్జున్ నటించినటువంటి సినిమా రిలీజ్ అప్పుడు ఏం జరిగింది అనేది. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో శ్రీతేజ్ అలాగే వారి అమ్మగారు కూడా చనిపోవడం జరిగింది. శ్రీతేజ్ కోమాలోకి వెళ్ళిపోయాడు. మెదడుకి ఆక్సిజన్ సప్లై కాకపోవడంతో కోమా స్టేజ్లోనే ఉండిపోయాడు. హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందించడం మొదలుపెట్టారు. దీని మీద అందరూ కూడా స్పందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా ప్రతి ఒక్కళ్ళు స్పందించారు. అలాగే పుష్ప టీం కూడా ఇప్పటి వరకు వాళ్ళకి అండగా ఉంది అనేది కూడా తెలుస్తుంది. మొత్తానికి శ్రీతేజ్కి సంబంధించి హెల్త్ బులెటిన్లు కూడా బయటకు వస్తున్నాయి. అలాగే త్వరలోనే యూఎస్కి పంపించి అక్కడ కూడా చికిత్స చేయించే అవకాశం ఉంది అని కూడా సమాచారం అయితే ఒకటి తెలుస్తోంది. దాని మీద ఇంకా క్లారిటీ అనేది రావాలి. అలాగే పుష్ప 2 టీం నుంచి నిర్మాతలు కావచ్చు, హీరో కావచ్చు, దర్శకుడు కావచ్చు, అందరూ కూడా శ్రీతేజ్కి ఎటువంటి చికిత్స చేయాలన్నా చేయిస్తామంటూ కూడా వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వం తరఫు నుండి కూడా ఉన్నటువంటి వెసులుబాటుతోటి శ్రీతేజ్కి ఇంకేం చేయొచ్చు అనే దాని మీద కూడా చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇక ప్రస్తుతానికైతే రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించి ఫిజియోథెరపీ ఇలాంటివన్నీ చేయిస్తే 15 రోజుల్లో కోలుకునేటువంటి అవకాశం ఉంది అనేది కూడా నిపుణులు చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే శ్రీతేజ్ పరిస్థితి ఇంకా సాధారణంగానే ఉంది. కనీసం ఇంట్లో వాళ్ళని కూడా గుర్తుపట్టలేకపోతున్నాడు అంటున్నారు. మరి ఎప్పటికీ శ్రీతేజ్ ఆరోగ్యం కుదుటపడుతుంది, ఎప్పుడు మళ్ళీ మామూలు ప్రజల్లో కలుస్తాడు అనేది ఇక కాలమే నిర్ణయించాలి.